రూపాయలకు వాళ్ళు వందల కోట్లు, వేల కోట్లు అని చెప్పేసి కొబ్బరికాయలు, శిలాఫలకాలు, శంకుస్థాపనలు చేసిండ్రు బీఆర్ఎస్ పార్టీ. మరి నువ్వు కూడా అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి 7 రూపాయలలో ఒక్క 100 రూపాయల అభివృద్ధి అయినా నువ్వు చేశావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మెదక్ పట్టణంలో, మెదక్ జిల్లా కేంద్రంలో, మెదక్ నియోజకవర్గ కేంద్రంలో ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏమైందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మెదక్లో అదేవిధంగా పీజీ కాలేజ్ ఏర్పాటు ఎంతవరకు జరిగింది, నియోజకవర్గంలో ఉన్నటువంటి రహదారుల యొక్క అభివృద్ధి ఏమైందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి అప్పుడు హరీష్ రావు సిద్దిపేటకు తరలించినటువంటి ఏవైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో మరి ఎంతవరకు వచ్చినాయి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మెదక్ ప్రాంతం చార్మినార్ జోన్లో కనుక కలుపుతాం, చార్మినార్ జోన్లో కలిపితే ఇక్కడ ఉన్నటువంటి యువకులకు ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి, మెండుగా ఉంటాయి, హైదరాబాద్లో కలుస్తారని చెప్పేసి హామీ ఇచ్చి మరి.